మహాభారతాన్ని వినాయకుడు ఎక్కడ వ్రాసాడు? వ్యాసుడు చెప్తుంటే వినాయకుడు గంటం ఎత్తకుండా వ్రాసింది మన భారతదేశం చివరి గ్రామమైన మన అన్న గ్రామంలోటండి. హిమాలయాల్లో ఉంది ఈ గ్రామం. అంటే బద్రీనాథ్ వెళ్ళిన వారు తప్పనిసరిగా ఈ గ్రామాన్ని దర్శిస్తారు. జయకావ్యం అనే మహాభారతాన్ని వినాయకుడు వ్యాసుని పలుకుల ప్రకారం రాస్తుంటే పక్కనే ప్రవహిస్తున్న సరస్వతీ నది తన పరుగులు ఉరుకలు శబ్దాన్ని కూడా అంతరాయం అంటే వినాయకుడికి అంతరాయం కలగకుండా మౌనంగా ప్రవహించిందిటండి ఆ ప్రదేశంలో. ఆ అద్భుతాన్ని ఇప్పటికీ కూడా బద్రీనాథ్ వెళ్ళిన వారు చూడవచ్చు. నింపాదిగా ఆగి గమనిస్తే సరస్వతీ నది మన అంటే భారతాన్ని రాసిన చోట శబ్దం లేకుండా ప్రవహిస్తుంది. ఈ ప్రదేశాన్ని దాటగానే మళ్ళీ గలగల శబ్దం వినపడుతుంది. ఈ వింత చూడాలంటే మనం కంపల్సరీ బద్రీనాథ్ వెళ్ళినప్పుడు చూడవలసిన ఊరండి మన అన్న ఊరు.